బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. దివంగత నేత వంగవీటి రంగా ఫ్యామిలీ నుంచి మరొకరు రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. పాలిటిక్స్ లోకి వస్తున్నట్లుగా రంగా కుమార్తె Asha Kiran అధికారంగా ప్రకటించారు. విజయవాడలోని బందర్ రోడ్డులో ఉన్న రంగా విగ్రహానికి ఆమె పూలమాల వేసి నివాళులర్పించారు. ఏ పార్టీలోకి వచ్చే విషయంపై మరోసారి మాట్లాడదామని చెప్పారు. రాధారంగా మిత్రమండలి ఆహ్వానం మేరకు కార్యక్రమాల్లో పాల్గొంటానని, రంగా ఆశయ సాధన కోసం కృషి చేస్తానని తెలిపారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని ఆవిడ భరోసా ఇచ్చారు. రంగా వారసురాలి రాజకీయ పరిణామం ఒక కొత్త దశగా చూడవచ్చు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ చంద్ ఫోన్లో అందిస్తారు. కుమార్ చంద్, చెప్పండి.
వంగవీటి రంగా కుమార్తె Asha Kiran అయితే రాజకీయాల్లోకి వస్తున్నట్టయితే ప్రకటించారు. ఈరోజు ఉదయం రాఘవయ్య పార్క్ వద్ద ఉన్న వంగవీటి రంగా విగ్రహం వద్ద ఆయన విగ్రహానికి నివాళులర్పించి పూలమాలలు వేసిన అనంతరం మీడియాతో అయితే మాట్లాడారు. అయితే తాను రాజకీయాల్లోకి వస్తున్నట్లయితే అధికారికంగా అయితే ప్రకటించారు. ఏదైతే గత కొంతకాలంగా పబ్లిక్ లైఫ్ కి దూరంగా ఉంటున్నానని, ప్రజలకు దూరంగా ఉంటున్నానని, ప్రస్తుతం రాజకీయాల్లోకి వస్తున్నానని, ఈ నేపథ్యంలో ఇక నుంచి ఇకపై ప్రజలతోనే మమేకమై ఉంటానని, ప్రజా సమస్యల పరిష్కారానికి తన వంతు పూర్తి కృషిని అందిస్తానని, అదేవిధంగా రంగా ఆశయ సాధనకి అంటే వంగవీటి రంగా ఆశయ సాధనకి పూర్తి స్థాయిలో కృషిని అందిస్తానని చెప్పిన పరిస్థితుంది. అయితే ప్రధానంగా ఈరోజు రాజకీయాల్లోకి వస్తానని ప్రకటించారే కానీ ఏ పార్టీలోకి వస్తారన్న అంశం అయితే మాత్రం ఇవాళ ప్రస్తావించలేదు. దీని మీద అయితే మాత్రం పలు ఊహాగానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అంటే ఆల్రెడీ ఆమె సోదరుడు మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధా ఇప్పటికే టీడీపీలో ఉన్న పరిస్థితి ఉంది. సో టీడీపీలోనికి వస్తారా లేకపోతే మరే ఇతర పార్టీకైనా వస్తారా అన్న ఊహాగానాలు అయితే ప్రస్తుతం వ్యక్తం అవుతున్నాయి. ఈ నేపథ్యంలో అయితే మాత్రం ఆ వంగవీటి Asha Kiran అయితే ఆమె పొలిటికల్ ఎంట్రీ మీద అయితే మాత్రం ప్రస్తుతం ఆసక్తి అయితే నెలకొందని చెప్పాలి సర్వత్రా. అయితే వంగవీటి రాధ అయితే మాత్రం ప్రస్తుతం దుబాయ్ పర్యటనలో ఉన్నారు ఆయన. ఈ నేపథ్యంలో మరి ఆశా కిరణ్కి వంగవీటి రాధ మద్దతు ఉందా లేకపోతే ఆవిడ ఇండివిజువల్ గా ఈ నిర్ణయం తీసుకున్నారన్న అంశాలు అయితే మాత్రం ప్రస్తుతం సంశయాన్ని కలిగిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ Vangaveeti Asha Kiran political entry మీద అయితే మాత్రం సర్వత్రా మాత్రం పలు ఊహాగానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి.
కుమార్ చెప్పండి, అంటే ఇంత సడన్ గా రాజకీయ ప్రకటన చేయడానికి అసలు కారణం ఏంటి? అదేవిధంగా ఆమె ఏ పార్టీలో చేరే అవకాశం ఉంటుంది?
ఏదైతే ఇప్పటి వరకు ఉన్న పరిస్థితులు అయితే ప్రస్తుతం వంగవీటి రంగా ఫ్యామిలీ అంటేనే ఒక చరిత్ర సృష్టించిన ఫ్యామిలీ అని చెప్పాలి. వంగవీటి రంగా ఇప్పుడు కూడా ప్రజల గుండెల్లో అయితే మాత్రం ముద్ర వేసుకున్న నాయకుడు అని చెప్పుకోవాలి. ఆయనకు మొత్తం ఏదైతే ఆంధ్ర మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాకుండా ఇతర జిల్లాల్లో కూడా అశేషమైన అభిమానులు అయితే ఉన్నారు. ఆయన నాయకత్వానికి కూడా అప్పట్లో ప్రజలైతే మాత్రం ఆయనకి నీరాజనాలు పలికిన పరిస్థితి కూడా ఉంది. ఏదైతే ఆ ఫ్యామిలీ నుంచి మళ్ళీ తర్వాత తరం అయితే మాత్రం వంగవీటి రాధ అయితే వచ్చారు. ఆయన ఎమ్మెల్యేగా కొంతకాలం పనిచేశారు, ప్రజల మన్ననలు అయితే పొందారు. అనంతరం కొన్ని కీలకమైన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆయన తెలుగుదేశం పార్టీలో కూడా ఎంట్రీ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీలో కూడా కీలకమైన పాత్రను అయితే పోషిస్తూ ముందుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు Asha Kiran ఎవరైతే ఉన్నారో, అంటే వంగవీటి రంగా తనయి అదేవిధంగా కుమార్తె అయినటువంటి Asha Kiran ఎవరైతే ఉన్నారో ఆవిడ పొలిటికల్ ఎంట్రీ అనేది కీలకంగా మారిందని చెప్పాలి. అసలు వంగవీటి రాధా సపోర్ట్ తో దిగుతున్నారా లేకపోతే ఇండివిజువల్ గా దిగుతున్నారా అనేది ఇప్పుడు ప్రస్తుతం తలెత్తుతున్న ప్రశ్న. ఈ నేపథ్యంలోనే ఆమె మరొక అధికారిక ప్రకటన చేస్తే గానీ ఆవిడ ఏ పార్టీలో చేరతారనేది అయితే మాత్రం క్లారిటీ లేదు.
రైట్, అలానే చందు, రాధా దుబాయ్ పర్యటనలో ఉన్న సమయంలో ఆశ రాజకీయ ప్రకటనను ఎలా చూడాలి?
ఇది ఇప్పుడు ప్రస్తుతం అయితే చర్చనీయాంశంగా మారిన పరిస్థితి అయితే మాత్రం ఈ అంశం మీదే ఉంది. ఏదైతే Asha Kiran ఇప్పుడు రాజకీయ ఎంట్రీ అనేది అఫీషియల్ గా డిక్లేర్ చేయటం, అదేవిధంగా ఇదే సమయంలో మాజీ ఎమ్మెల్యే వంగవీటి రంగా తనయుడు అయినటువంటి వంగవీటి రాధా ఇప్పుడు దుబాయ్ పర్యటనలో ఉండటం, ఇవన్నిటిని నేపథ్యంలో మరి ఆయన సపోర్ట్ ఉందా లేకపోతే ఇండివిజువల్ గా తీసుకున్నారా ఈ నిర్ణయం అనేది ప్రస్తుతం తలెత్తున్న ప్రశ్న. అదే కాకుండా ఏ పార్టీలో చేరతారనేది కూడా రెండవ అంశంగా మారిన పరిస్థితి అయితే ఉంది. అయితే పలు ఊహాగానాలు అయితే టీడీపీలోకే వస్తారన్న ఊహాగానాలు అయితే ఉన్నాయి. కానీ దీని మీద అయితే అధికారికమైన ప్రకటన వచ్చేంత వరకు మనం ఏదైతే అప్డేట్ అయితే చెప్పలేని పరిస్థితి. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే మాత్రం ఇద్దరు అంటే ఇప్పుడు రంగా ఫ్యామిలీకి సంబంధించి కీలకమైన వ్యక్తులుగా ఉన్నటువంటి వీరిద్దరూ కూడా ఏ పార్టీలోకి వస్తారనేది మాత్రం ఒక చర్చనీయాంశం అనేది చెప్పాలి. దీనికి సంబంధించి మనకి అధికారికమైన ప్రకటన వస్తే గానీ దీని మీద అయితే చెప్పలేము.
Right Kumar, thank you for the update.
సందర్భంగా నేను రాధారంగా మిత్రమండలి సభ్యుల్ని కలవటం జరుగుతుంది. అలాగే రంగా గారి అభిమానులు కూడా కలవటం జరుగుతుంది. సో ఆ దిశగా ఇవాళ ప్రోగ్రామ్ అనేది ప్లాన్ చేసుకున్నానండి. సో మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా అడగండి.
అంటే భవిష్యత్తులో రాజకీయాలకు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ప్రస్తుతానికి అలాంటిది ఏమీ అనౌన్స్మెంట్ లేదండి. ఏదన్నా ఉన్నా ఫ్యూచర్లో రాధారంగ మిత్రమండలి పెద్దల్ని సలహా సూచనల మేరకు వాళ్ళ సజెషన్ బట్టి రావాలా లేదా అనేది అప్పుడు డిసైడ్ చేసుకుంటాను.
ఇటు చూడు, చూడు, ఇటు చూడు.
ప్రస్తుతానికి మాత్రం ఇవాళ కాపు వనభోజనాలు, ఆ సందర్భంగా రాధారంగ మిత్రమండలి సభ్యుల్ని కలవటము, రంగా గారి అభిమానులు కలవటము. ఎందుకంటే రాధారంగ మిత్రమండలిని స్ట్రెంగ్తెన్ చేయాలనే ఉద్దేశంతో నేను ఇవాళ ముందుకెళ్తున్నాను. అది అందరినీ ఒక దాటికి తీసుకొచ్చి ఆ గ్రూప్ని స్ట్రెంగ్తెన్ చేయాలనేది నా కోరిక. తప్పకుండా నేను అన్నట్టు రాధారంగ మిత్రమండలి పెద్దలతో సలహా సూచనలు చేస్తాను. వాళ్ళు ఏదని అంటే దాని ప్రకారం నేను తప్పకుండా అదే బాటలో దిశగా నేను ప్రయత్నిస్తాను. మా ఇద్దరిది ఒకవేళ ఫ్యూచర్లో బాటలు వేరైనా గమ్యం ఒకటే. ఏది అని అంటే రంగా గారి ఆశయ సాధనాలని ముందుకు తీసుకెళ్ళటం, పేద ప్రజలకు, పేద బలహీన వర్గాలందరికీ మేము సహాయం చేయటము, వాళ్ళకి అండగా ఉండటం అనేది మా ధ్యేయం. 20 ఏళ్ల క్రిందట అవును మీరు అన్నట్టు కరెక్టే, నేను అమ్మ కోసము అన్న కోసము రాజకీయంగా బయటకు వచ్చాను. కానీ కొన్ని ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మూలంగా నేను రాజకీయానికి లేకపోతే పబ్లిక్ లైఫ్కి దూరంగా ఉండడం జరిగింది. కానీ ఇవాళ నుంచి నేను డెఫినెట్గా యాక్టివ్గా పబ్లిక్ లైఫ్లో ఉంటాను. మా రాధారంగ మిత్రమండలి సభ్యులతో కలుస్తాను, రంగా గారి ఫ్యాన్స్తో కలుస్తాను, వాళ్ళతో ఏంటి అనేది ఇష్యూస్ అనేది నేను డెఫినెట్ డిస్కస్ చేస్తాను. పబ్లిక్గా ఫంక్షన్స్ అనేది నేను డెఫినెట్గా అటెండ్ అవుతాను. రాజకీయ కొరత ఎప్పుడు ఉంటుందండి, ఎందుకంటే రంగా గారి ఫ్యాన్స్ చాలా పెద్ద ఫ్యాన్ బేస్ అండి. అది ఉభయ రాష్ట్రాల్లోనే కాదు, మీకు దేశ విదేశాల్లో కూడా మీకు ఆయన ఫ్యాన్స్ ఉన్నారు. ఆ ఫ్యాన్స్ అందరినీ ఇచ్చేయాలంటే రాజకీయ కొరత ఎప్పుడూ ఉంటుంది. అలాంటిది మా వంగవీటి ఫ్యామిలీ ఎప్పుడు ఆ కొరతను తీర్చడానికి ప్రయత్నిస్తుంది. రాజకీయం అనేది ఇవాళ ఎజెండా కాదండి, దయచేసి ఈ టాపిక్ని డైవర్ట్ చేయకండి. నేను అన్నట్టు రాధారంగ మిత్రమండలి సభ్యుల్ని, రంగా గారి ఫ్యాన్స్ని కలవటం, ఇవాళ పాలకొల్లులో కాపు వనభోజనాలు ఉన్నాయి, వాళ్ళందరినీ కలవటం, ఫ్యాన్స్ని కలవటం అనేది జరుగుతుంది. రాజకీయం అనేది తర్వాత డెసిషన్. పబ్లిక్ లైఫ్లో ఎంట్రీకి ఇవాళ ఆరంభం అండి. పబ్లిక్ లైఫ్లో నా ఎంట్రీకి ఇవాళ ఆరంభం. ఇవాళ నుంచి అందరికీ నేను అవైలబుల్ ఉంటాను. ఎవరన్నా ఏమన్నా కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా నేనున్నాను, అండగా నేనున్నానని చెప్పి, నేను నుంచుంటానని చెప్పి ఇవాళ పబ్లిక్ లైఫ్లో వస్తున్నాను. అది నేను తర్వాత తప్పకుండా డెసిషన్ అనేది తీసుకున్న తర్వాత మీడియా మిత్రులందరినీ ఇన్వైట్ చేసి డెఫినెట్లీ ఒక మీటింగ్ పెడతాను. అప్పుడు ఏదనేది డెసిషన్ మీకు అందరికీ చెప్తాను. అది సో టాపిక్ని డైవర్ట్ చేయొద్దు దయచేసి. All of a sudden entry ఏం కాదండి. ఒకటి మా రాధారంగ మిత్రమండలిలో ఒక కొరత ఉంది, ఒక గ్యాప్ అనేది ఉంది. ఎందుకంటే చెప్పాను కదా, ఫ్యాన్ బేస్ అనేది చాలా పెద్దది. దాంతో రాధా గారు ఒక్కళ్ళే మేనేజ్ చేయగలుగుతున్నారా లేదనేది ప్రజలు డిసైడ్ చేసుకుంటున్నారు. సో గ్యాప్ అనేది ఉంది. ఆ గ్యాప్ని ఫిల్ చేయటానికి అని చెప్పి నేను ఇవాళ బయటికి రావడం జరిగింది. అది
Okay madam.
Okay madam.
కాపు కుల సమీకరణాల నేపథ్యంలో ఎటువైపు అంటే కుల సమీకరణాల నేపథ్యంలో మీరు ప్రజల్లోకి వస్తున్నారా, లేకపోతే ఏ రకంగా మీ ప్లానింగ్?
లేదండి, ఇవాళ వాళ్ళు నన్ను ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేయడం జరిగింది. సో కులం అని కాదండి, కులాల వాళ్ళు ఆయన్ని ఓన్ చేసుకున్నారు.
అన్ని కులాలు
ప్రతి కులాల వారికి మా ఇంటికి ఎవరు వచ్చినా నీ కులం ఏది, నీ జాతి ఏది అనేది ఎప్పుడు మా నాన్నగారు అడగలేదు.
అడగలేదు.
ఆయన ఎప్పుడు నీకేం కావాలి, నీకు ఏ సహాయం కావాలి, నేనున్నా, రంగా గారు నేనున్నాను, అందరూ రంగన్న రంగా అని చెప్పి సహాయం అడగటానికి వచ్చిన ప్రతి
ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందు లైవ్ లో అందిస్తారు. గుడ్ మార్నింగ్ బిందు, చెప్పండి.
బిందు, రంగా కుమార్తె Asha Kiran అధికారికంగా రాజకీయాల్లోకి వస్తున్నట్లు ప్రకటించారు. దీనిపై మీ వద్ద ఉన్న మరింత సమాచారం ఏంటి?
బెజవాడ పేరు వినంగానే అందరికీ గుర్తొచ్చేది రాజకీయాలు. బెజవాడ రాజకీయాలంటే ప్రజలందరికీ గుర్తొచ్చే పేరు ఒకటే పేరు, వంగవీటి మోహన్ రంగా. అటువంటి పేరుకి, అటువంటి ఆ పేరుకున్న బ్రాండే వేరు విజయవాడకు సంబంధించి. ఇప్పుడు ఆవిడ కూతురు అంటే వంగవీటి అభిమానులకి వారి జీవితాల్లో ఒక ఆశా కిరణం నింపడానికి వారి వంగవీటి మోహన్ రంగా కూతురు ఆశా కిరణ్ అయితే వచ్చారు. ఈరోజు వంగవీటి మోహన్ రంగా 81వ జయంతి సందర్భంగా విజయవాడ బందర్ రోడ్లో ఆవిడ మా వంగవీటి మోహన్ రంగ విగ్రహానికి పూలమాల సమర్పించిన తదనంతరం మీడియా మిత్రులతో మాట్లాడుతూ ఆమె ఈ రోజు నుండి, ఈ క్షణం నుండి ప్రజా జీవితంలోకి అడుగుపెట్టబోతుందని కూడా చెప్పడం జరిగింది. దీని మీద విజయవాడ మొత్తం హాట్ టాపిక్గా మారింది. వంగవీటి ఆశా కిరణ్ అయితే రాజకీయాల్లోకి రాబోతుందని ఫ్యాన్స్ అందరూ వారి యొక్క అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వివిధ భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. వంగవీటి ఆశా కిరణ్ ఎప్పుడెప్పుడు రాజకీయాల్లోకి వస్తామా అని చూస్తున్నారని కూడా చెప్పడం జరిగింది. దాని మీద ఆవిడ స్పందిస్తూ మాట్లాడుతూ, ఈ రోజు నుండి వంగవీటి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తాను, కూతురుగా నేను ఆయన ఆశయాన్ని అన్ని ముందుకు తీసుకెళ్తాను, బెజవాడకు సంబంధించి ప్రజల పక్షాన ఉంటాను, ప్రజలతో ఉంటాను, ప్రజల అతీతంగా ఉంటానని కూడా చెప్పడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే 30 సంవత్సరాల క్రితం వంగవీటి రంగా చేసిన పనులు ఏవైతే ఉన్నాయో ప్రజలకు సంబంధించి ఆయన ప్రజల్లోనే బతికారని కూడా చెప్పుకోవచ్చు. కుల మత అతీతంగా అయితే ఆయన రాజకీయాన్ని నడిపారని కూడా చెప్పుకోవచ్చు. అదే ఫార్ములాని ఇప్పుడు వారి కూతురు వచ్చారని కూడా చెప్పుకోవచ్చు. కొడుకు వంగవీటి రాధా ఉన్నప్పటికీ కూడా అంత యాక్టివ్గా లేనప్పటికీ పాలిటిక్స్లో ఇప్పుడు వారి కూతురు చేసిన సంచలన వ్యాఖ్యలన్నీ బెజవాడని మొత్తం హాట్ టాపిక్గా మార్చిందని కూడా చెప్పుకోవచ్చు. రాజకీయాల్లోకి రాబోతున్నారా అంటే దాని గురించి తర్వాత మాట్లాడతామని, కానీ ఈ రోజు నుండి నేను ప్రజా జీవితంలో అంటే పబ్లిక్ లైఫ్లోకి వస్తున్నాను అంటే కొన్ని రోజులుగా ఆమె పబ్లిక్ లైఫ్కి దూరంగా ఉన్నప్పటికీ ఈ రోజు నుండి నేను ప్రజలకి అండగా నిలుస్తానని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆవిడ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి పలు అభిమానులు కూడా విభిన్న అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. అంటే ఆవిడ రాజకీయాల్లోకి రాబోతున్నారా, ఎటువంటి పార్టీల్లోకి రాబోతున్నారు? బెజవాడ పాలిటిక్స్ అంటేనే ముఖ్యంగా గుర్తొచ్చేది వంగవీటి మోహన్ రంగ. అటువంటి ఆయన కూతురు ఇప్పుడు పాలిటిక్స్లోకి రాబోతుందని చెప్పుకుంటేనే అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు ఎప్పటికీ ఆయన సోదరుడు ఊర్లో లేనప్పటికీ, ఆయన విదేశీ పర్యటనలో ఉన్నప్పటికీ వంగవీటి మోహన్ రంగ కూతురు అయిన వారి సోదరి అయిన రాధా సోదరి అయిన వంగవీటి ఆశా కిరణ్ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఫ్యాన్స్ ని కూడా సందిగ్ధంలో పడేసింది. ముఖ్యంగా ఫ్యాన్స్ చాలా వరకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. ఆమె రాజకీయాల్లోకి వస్తున్నారు, రాజకీయాల్లోకి అడుగు పెట్టబోతున్నారు, ప్రవేశం ఇవ్వబోతున్నారని కూడా విభిన్న అభిప్రాయాలు చెప్తున్నారు. అంటే ఆవిడ మాట్లాడిన దాని ప్రకారం ఈ రోజు నుండి ఈ క్షణం నుండి అని చెప్పేసి పొద్దున ప్రెస్ మీట్లో అయితే చెప్పడం జరిగింది. ఈ క్షణం నుండి ప్రజా జీవితంలో ఉంటాను, వంగవీటి మోహన్ రంగా ప్రతి ఆశయాన్ని నెరవేర్చడానికి ముందడుగు వేస్తానని కూడా చెప్పింది. ప్రజలతో పేదల పక్షాన ఉంటానని కూడా ఆవిడ చెప్పడం జరిగింది. ఎలా అయితే 30 సంవత్సరాల క్రితం వంగవీటి మోహన్ రంగా పేదల పక్షాన ప్రజల పక్షాన నిల్చున్నారో అదేవిధంగా తన కూతురైన నేను ప్రజల పక్షాన నుంచుంటానని ఆవిడ చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కూడా పలుమార్లు అభిమానులు కానీ వివిధ వాళ్ళు కూడా వివిధ క్వశ్చన్స్ కూడా రైజ్ చేస్తున్నారు. ఆమె రాజకీయాల్లోకి రాబోతుందా, ఎటువంటి పార్టీల్లోకి రాబోతుంది? అయితే రాజకీయాలంటే ఒక్క పార్టీకి సంబంధించిందే కాదు, ఏ పార్టీలోకి రాబోతుంది వంగవీటి Asha Kiran ఆవిడ ఏ పార్టీలోకి రాబోతుందని కూడా క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆవిడ చెప్పిన సమాధానం ప్రకారం రాజకీయాల గురించి తర్వాత మాట్లాడదాం, ప్రస్తుతానికైతే నేను ప్రజా జీవితం గడపాలని అనుకుంటున్నానని కూడా చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో దీని మీద మరింత స్పష్టత ఇస్తానని కూడా ఆమె పేర్కొన్నారని కూడా తెలుస్తుంది. గగన.
Right Bindu, thank you for the update.